నీ అవ్వ వీడియోలు జోకునే గారా.
ఓ Goalu_ నమ్మి Bishi అన్నకి పెళ్లిచూపులు చూస్తుండు, ఉరుకు ఉరుకు.
మావోనికి పెళ్లి చూపులా?
నువ్వేం పని చేస్తావు?
ఇట్లా పని చేస్తా. మీ బిడ్డ కూడా హైదరాబాద్లోనే పని చేస్తుందటగా, మీ ఇద్దరం హైదరాబాద్లో సెటిల్ అవుతాం.
నువ్వేం పని చేస్తావు ఇంకో పిల్లగా?
నాకైతే రెండు బర్రెలు ఉన్నాయమ్మా. నేనైతే నేను పాలు పిండుతా.
చిన్నప్పటి నుంచి మా బిడ్డ నువ్వు మట్టే ముట్టని ఎలా పెండెట్లా ముట్టనిస్తా? పిడికలు వీకో. నెలకు జీతం ఎంత?
నాకు 50,000 అమ్మా.
ఏంది నెలకి 50,000? మావోనికి రోజుకు 10,000. ఏమనుకున్నారు?
బావా, గడ్డి తీసుడు అయిపోయింది.